బడిలా కాలేజీలా దోస్తాన్లు ఎట్లుంటాయి? క్లాసులు ఎగ్గొట్టి సినిమాలకు షికార్లకు పోతారు కదా. దోస్తులై బర్త్డేలు గిన ఉంటే కాలేజీకి డుమ్మా కొట్టి దావత్లకు పోతాం. అట్లా పోయినప్పుడు పుసుక్కున మన ఇంటోళ్లకు తెలిసిన వాళ్ళకు కనిపించినాం అనుకోండి, ఎట్లుంటది కదా. మా పటీలు ఇంటికి పోయినాక చింతపరకతోటి ఈ పంత చింతపండు కింద చేస్తారు. దోస్తాన్ల ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ ఇట్లనే రాజకీయాల దోస్తులతోని బయట దొరికిండ్రు అనుకోండి, కథ లాస్ట్కి ఇగో ఇట్లయితది.
ఆ చూస్తున్నారుగా, మంత్రి Ponguleti సారు కార్లకెళ్ళి శైలకు దుంకిన తెల్లం వెంకట్రావు సారు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. అంత మంచిగానే ఉన్నది. కానీ ఈ సారు కార్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి కదా, ఈయన వీళ్ళతోనెందుకున్నాడు? చెయ్యి పార్టీలతో కలిసి ఈయనెటు పోతున్నాడు? ఇగో పొద్దటి సండి ఇదే ముచ్చట మీద సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అవుతున్నదుల్లా. అసలే చెయ్యి పార్టీలో Ponguleti సార్ పతారా ఎక్కువ ఉన్నదని అంటున్నారు. పార్టీల సర్కార్ల Revanth సార్ కంటే ఎక్కువ ఈయన మాటనే నడుస్తున్నదట. సీఎం కావాలనే కాయస్ కూడా మస్తుగున్నదట. మరి అసోంటి లీడరు ఇవాళ ఎమ్మెల్యేలను ఓ కార్ పార్టీ లీడర్ నెమ్మడేసుకొని విమానం ఎక్కే వరకు అంత గాయ గాయ అవుతున్నది. ఇదంతా ఏదో ఎటమటం కథే ఉన్నదని బయట మాట్లాడుకుంటున్నారు. ఎంపీ ఓట్లు అయినాక సర్కారు కూలుతుందని, మేమే కుర్చీలో కూర్చుంటామని బీజేపీ వాళ్ళు రోజు చెప్తానే ఉన్నారు. వాళ్ళు ఇట్లా చెప్పే వరకు అందరూ Revanth సార్ దిక్కు ఇటు Ponguleti సార్ దిక్కే చూసిండ్రు. కానీ ఇప్పుడు Ponguleti సార్ గాలి మోటార్ ఎక్కే వరకు అందరు ఆయన దిక్కే అనుమానంగా చూస్తున్నారు. సారేమన్నా హ్యాండ్ ఇచ్చి జెండా ఎత్తుతుండా అని గుసగుసలాడుకుంటున్నారు. ఏదో పెద్ద సూటే పెట్టిండని, అందుకే విమానంలో వాళ్ళ కూర్చున్న సీట్ల కాడికే వీడియో తీసి బయటికి ఇడిచిండని రాజకీయంలో ఉన్నోళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇస్తే కుర్చీ ఇర్రి, లేకపోతే నాతో చాలా మంది ఉన్నారు, వాళ్ళని ఎమ్మడేసుకొని ఎగిరిపోతానని చెప్తందుకే ఈ వీడియో తీపిచ్చి బయటికి ఇడిచి పెట్టిండని చెయ్యి పార్టీ వాళ్ళే కొందరు సాటుకు సాటుకు మాట్లాడుకుంటుర్రు. ఈ కథ ఇట్టుంటే అటు Revanth సారు సొంత జిల్లాల ఎమ్మెల్యేలు సుతం ఇట్లనే విమానం ఎక్కిర్రట. మరి వాళ్ళని ఎవరెమ్మడేసుకొని పోతున్నారు అనేది తెలుస్తలేదు. Revanth సారే టికెట్ కొనిపించి విమానంలో తోలిండా లేకపోతే జిల్లాలున్న ఇంకో మంత్రి తోలిండా అనేది తెలుస్తలేదు అంటున్నారు. ఓ దిక్కు కొత్త కాంగ్రెస్ వాళ్ళ కథ ఇట్లా ఉంటే ఇంకో దిక్కు పాత కాంగ్రెస్ వాళ్ళు సుతం మీటింగ్ పెట్టుకున్నారట. భట్టి విక్రమార్క సారు, శ్రీధర్ బాబు సారు ఓ తాన ఎవ్వరు తెలవకుండా కలిసిండ్రట. ఇట్లా ఎవ్వరు కాలు ఏడ పడితే ఆడ మీటింగ్లు పెట్టుకుంటున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. ఎంపీ ఓట్లు వచ్చిన తెల్లారే ఇట్లా ఎవరికి వాళ్ళు మీటింగ్లు ఎందుకు పెట్టుకుంటున్నారో సమజైతలేదని అలా పార్టీలు తిరిగేటోళ్ళే అంటున్నారు. సర్కారు కూలుతుందా లేకపోతే Revanth సార్ను మార్చి అందులో ఇంకొకరిని కూర్చోబెడతారా అనేది తెలుస్తలేదు అంటున్నారు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నిన్నటి దాకా ఓట్లు ఓట్లని మా తిప్పలు పట్టించుకోకుండా తిరిగిండ్రు. ఓట్లు వచ్చే తెల్లారి సంది ఇంకో కొత్త దుకాణం ముంగటేసుకున్నారు. అప్పట్లో కారు పార్టీ వాళ్ళు చెప్పినట్టు వీళ్ళకు కుర్చీలో కూర్చుండు మీద ఉన్న పాయిరం మా మీద లేదని పబ్లిక్ మస్తు గరమవుతున్నారు.